నిలబడ్డారా

పరలోకముకున్న దేవుడు రుజువు నిన్ను నిందించేవారు బయటలో ఉన్న వారు నిందిస్తూ ఉన్నారు కానీ దేవుని ఆత్మ చెప్తున్న మాట ఆ విషయం నేను పరస్యంగా చెప్పడం లేదు പരിശുദ്ധാത്മദേശം ఒliersa కంటదాను రెండవ అధ్యాయములో ఒక ఎదుగుదల చూసాడు. కాబట్టి ఆయన నటమాన. మూడవ అధ్యాయములో ఒక నష్టం. మూడవ అధ్యాయం తిరిచి ఆరవ అధ్యాయములో తిరిగి పొందుకున్నాడు. నట్టంగలు వందవర్ నట్టంగలు వందవర్. అలాగ నష్టం అనుభవిస్తున్న వారు ఏకగ నట్టపటవర్. చాలా వేదనతో కష్టపడిన వారు సంపత్తు నట్టపట సంపాదన నష్టమైపోయిన వారు. ఇల్లు నష్టమైపోయిన వారు. మాన్యత నష్టమైపోయిన వారు. మక్కలడ పదవి నట్టపటవర్. మీ పిల్లల యొక్క స్థానము పదవి నష్టమైపోయిన వారు. ఉద్యోగం నష్టమైపోయిన వారు. രേഖസമ്പന്നമായിട്ട് അല്ലാതെ രേഖ സംബന്ധിച്ച് ഇന്ത്യം വന്നവർ ഓടിമ പൊട്ടു പോകും നഷ്ടം സം നഷ്ടമുള്ളവർ പരികെത്തുകൊഴിലാണ് എനിക്ക് ഒരു നഷ്ടമല്ല വെറുതെ ഒരു നഷ്ടം അത് ഊർക്കണേ ഉള്ള നഷ്ടം കാതു രേഖകളിൽ നഷ്ടം വന്നവർ രേഖകളുള്ള ఇల్లు ఉన్నవారు ఇల్లు నష్టపరుచుకున్నారు సంపత్తు పోయి హార్దికంగా నష్టపర్చుకున్నారు కరెక్ట్ రేఖ గల్కగతో నాట్యం రేఖ రేఖలలో నష్టం పొందుకునేవారు దేవుని ఆత్మ చెప్తున్నారు తపవత్తు తిరిచి దారపోయింది ప్రభు తిరిగి వబోతున్నాడు పోయి ఉద్యోగం పోయింది బిజినెస్ లో నష్టం బిజినెస్ లో నష్టం వచ్చింది నట్టంగల రిలేట్ ఇలాగా నష్టములకు సంబంధించి

പ്രാർത്ഥന ചെയ്യുന്നത് ഇതുപോലെയുള്ള വിഷയത്തെ തുടർന്ന്

రా అది నిన్ను వదిలేసే ఆ విశ్వమతి ప్రార్థన ఇంకా ఉన్నారు ముగ్గురు ఇంకా ముగ్గురు ఉన్నారు దేవుని కరుణ ఉంటే నేను తొందరగా ప్రార్థన చేస్తాను తప్పన ముంగట్ తొవా రావాలి మీకుద లక్ష్యాయి గానంటి విషయం మీరు ఒక అవమానముగా సిగ్గుగా అనుకోవొద్దండి నేను ఆత్మలో చూసేది బలియ జయమాయితిరున ఒక గొప్ప జయముగా తీర్చబడుతున్నట్లు గొప్ప జయముగా తీరుస్తున్నట్లు ఇంకా ఇద్దరు కూడా ఉన్నారు దేవుని ఆత్మ మిమ్మల్ని విడిపిస్తాడు

చివరిగా కూర్చున్నాంటి లేవండి లేచి నిలబడండి మీ మీద కూడా దేవుడు ఒక విడుదల ఇస్తూ ఉన్నారు మీ మీద ఒక జయంను దేవుడు కలగజేస్తున్నారు నిన్ను కట్ట నిన్ను కట్టబెట్టి జయం పొందుకోలేని పరిస్థితిలో ఉన్నావు కర్తవ మీకు వెండి ప్రభు మీ కొరకు నూతనమైన క్రియలు చేయబోతున్నారు దేవుడి యొక్క క్రియలు మీ జీవితంలో చేయబోతున్నారు నీ నామముల ప్రార్థిస్తున్నాను దైవప్రభుత్వం విడిపడ మీద నీ యొక్క అద్భుతం జరిగింది అద్భుతం జరిగింది അൽപൂരങ്ങ നടക്ക അത്ഭുതം ഴരഗించు മുല്ല മട്ടപ്പെടുത്തുന്ന ആമേൻ പ്രതിദി നശപരിസ്ഥുന്ന പ്രതി ദുരാത്മാ ബ്രേക്ക് ചെയ്യുന്നു ബ്രേക്ക് ചെയ്യുന്നു അത് മാരത്തെ അത് തെലുങ്ങി गाക്ക അത് മാരത്തെ തെലുങ്ങി गाക്ക അതുവർത്തോ പോട്ടെ അത് ബൈറ്റിക്കല്ലുനി गाക്ക ഒരു സെക്കൻഡ് ഈവകൻ പ്രാർത്ഥിക്കേണ്ട എന്ന് പറ

മലീ പ്രാർത്ഥം അന്തരും കണ് ആത്മ പ്രാർത്ഥിച്ച అనగా ఇరవై ఏడు నెలలు సంబంధించి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నెలలు మాసవెట్ ఈ నెలలో సా ప్రతీక్ష

ചെവിയുടെ ബാറ്റ്വശത്ത് ചെവി ഒക്കെ വനക്ക ഭാഗമുന മെയിൻ ആയിട്ടുള്ള మెయిన్ గౌంట్నొక్క నరము ఒక పెయిన్ వ్యక్తి ఒక నొప్పి ఉన్న వ్యక్తి ఆ వ్యక్తి ఎవరిని ఉంటే పోయేస్తాడు ఆ వ్యక్తి రోగ శక్తి పోతది ఆ నష్టం యొక్క దురాత్మ కూడా తొలగిపోతది ఆ వ్యక్తి ఒక్కసారి చేయ మీరు లేవండి దేవుని ఆత్మ మీతో చెబుతున్న మాట ఆ విషయాన్ని ఆ విషయాన్ని దేవుడు తిరిగి నికే వబోతున్నాడు దేవుని ఆత్మ నికేది వబోతున్నాడు మీకు అపహరించకొని పోయింది దేవుడు

ఒక్కరే వచ్చారా బ్రదర్ పాస్టర్ ఓకే ప్రభువు దేవుడు మిగిలి విడిపిస్తున్నారు దైవపర్వత్తిని దేవుడు తన క్రియ జరిగించబోతున్నారు కడుపుకు సంబంధించి దేవుడు శక్తి వ్యాపరిస్తూ ఉన్నది సౌఖ్యంత దేవుడి విశ్వాసికి దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నారు చాలా దుఃఖము లోపడ ఉన్నది ఆశ్వాసం ఒక ఆదరణ ఎక్కడ పొందుకోకుండా దేవుడు ఆ విషయంలో కూడా ఒక నాకు దేవుడు చూపిస్తున్నారు మూడు సంవత్సరాలుగా ఉంటున్నా సంబంధించిన కొన్ని విషయాలు ఈ మూడు సంవత్సరాలకు సంబంధించిన ఒక కనెక్షన్ ఆ దేవుడు మనోహరముగా దేవుడు చేయబోతున్నారు ఆత్మ నీ కొరకు ఆ దురాత్మ శక్తి పూర్ణముగా తొలి స్వస్థత పొందుకొని పరిపూర్ణ విడుదల కలుగు కలిసి ప్రార్థన చేద్దాము

ఈ కార్యములు జరిగించి శీఘ్రముగా ప్రభుని వేడుకుందాం అందరు కూడా నోరు తెరచి ప్రభు ఆయ మధ్యాహ్న కాల సమయంలో మా జీవితములో మేమెదుర్కొంటున్నటువంటి సమస్యల మధ్యలో నీ కార్యములను మీరు శీఘ్రముగా జరిగించండి అని అందరము ప్రభుని వేడుకుందాం హాలూ హూ యూ స్థుతి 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 ప్రభుని స్థుతించుదాం ప్రభుని స్థుతించుదాం ప్రభుని స్థుతించుదాం పరిశుద్ధాత్మ దేవుడా నీ కార్యములు జరిగించండి హాలూ హూయా నీవు నమ్మదగిన దేవుడవు నీవు నమ్మదగిన దేవుడవు నీవు గొప్ప కార్యములు జరిగించు ఆలోచన కర్తవైన దేవుడవు నాయన గొప్ప దేవానికి స్థుతి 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 స్థుతియా మా సమస్యలను చూచే దేవుడవు మా పరిస్థితులను మార్చే దేవుడు నిను మాత్రమే నేను మాత్రమే నా ధైర్యం అందరము కూడా చేతులెత్తి మేము నిన్ను మాత్రమే నమ్ముకుని ఉన్నాము